ఈ లోతైన విశ్లేషణకు అందరికీ స్వాగతం. ఈరోజు మనం పరిశీలిస్తున్న అంశం క్రైస్తవుని జయ జీవితం.
అవును.
ఇది మనకు అందించిన ఒక ఉపదేశం నుండి తీసుకోబడింది. అసలు నీతివంతమైన జీవితం గడపాలని చాలామంది నిజాయితీగా ప్రయత్నిస్తారు. కాని ఎందుకో పదే పదే ఓడిపోతుంటారు. ఎందుకలా జరుగుతుంది? ఆ ప్రశ్నకు సమాధానం వెతకడమే మన లక్ష్యం.
కరెక్ట్.
ఈ చర్చను ఒక మ్యాప్ లాగా చూద్దాం. ఈ ఉపదేశం కేవలం నమ్మకాల గురించి మాట్లాడటం లేదు.
అవును.
అది నమ్మకాన్ని ఆచరణగా మార్చే ఒక ప్రణాళికనందిస్తుంది.
చాలామంది విశ్వాసులు ఎదుర్కొనే ఒక ప్రాథమిక సంఘర్షణను ఇది నేరుగా ప్రస్తావిస్తుంది.
రోమా పత్రికలోని ఆ ఆవేదన కదా, నేను చెయ్యకూడదు అనుకున్నదే చేస్తున్నాను.
ఖచ్చితంగా. చెయ్యాలి అనుకున్నది చేయలేకపోతున్నాను అనే ఆవేదనకు ఇదొక వేదాంతపరమైన పరిష్కారాన్ని సూచిస్తున్నట్టుంది.
సరే, అయితే ఆ మొదటి అడుగుతోనే ప్రారంభిద్దాం. ఈ ఉపదేశం ప్రకారం అంతిమ లక్ష్యం ఆత్మ, ప్రాణం, శరీరంలో జయముగల జీవితం గడపడం.
అవును, ఇది పరలోకం వెళ్ళిన తర్వాత వచ్చేది కాదు.
కాదు, ఈ భూమి మీద ఈ శరీరంలో ఉండగానే సాధించగలిగేది అంటున్నారు. ఇది క్రీస్తు రాకడ కోసం సిద్ధపడే పరిశుద్ధుల మార్గమని కూడా చెబుతున్నారు. కాని అది ఎలా సాధ్యం?
ఇక్కడే కీలకమైన మొదటి సూత్రం వస్తుంది. ఈ జయజీవితం మన స్వశక్తి వల్ల, మన తీర్మానాల వల్ల రాదని ఈ ఉపదేశం చాలా స్పష్టంగా చెబుతోంది.
అంటే మన సంకల్పబలం సరిపోదన్నమాట.
సరిపోదు. చాలామంది తమ క్రమశిక్షణతో, బలంతో పాపాన్ని జయించడానికి ప్రయత్నించి ఫెయిల్ అవుతారు. కాని ఈ ఉపదేశం 1 కొరింథీయులో 15:57 వచనాన్ని ఆధారం చేసుకుని,
మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగునుగాక.
అంతే. అంటే జయమనేది మనం సాధించుకునేది కాదు, దేవుడు మనకు అనుగ్రహించేది.
ఆ తేడాను అర్థం చేసుకోవడమే మొదటి మెట్టు.
అదే మొదటి మెట్టు.
అంటే విజయం మనలో నుండి రాదు, మనకు ఇవ్వబడుతుంది. ఇది ఆలోచన విధానంలోనే పెద్ద మార్పు. ఈ ఆలోచనను ముందుకు తీసుకెళ్తూ ఉపదేశం విశ్వాసంలోనే రెండు రకాలున్నాయని చెబుతోంది.
అవును.
మనస్సులో విశ్వాసం అంటే బుద్ధిపూర్వక విశ్వాసం మరియు హృదయ విశ్వాసం. ఈ రెండింటి మధ్య తేడా ఏంటి?
ఇది చాలా ముఖ్యమైన విభజన. మొదటగా మనస్సులో విశ్వాసమంటే ఏంటంటే దేవుని వాక్యాన్ని మేధోపరంగా, తార్కికంగా అంగీకరించటం.
ఓకే.
ఉదాహరణకు బైబిల్లో అప్పు చెయ్యవద్దు అని ఉంది. దేవుడు నిన్ను తలగా ఉంచుతాడు అని ఉంది. అవును, ఇది నిజమే, నేను నమ్ముతున్నాను అని నోటితో చెప్పడం.
అది మనస్సులో విశ్వాసం.
అవును. కాని ఆచరణలోకొచ్చేసరికి ఇల్లు కట్టడానికి, పిల్లల చదువులకు, పెళ్లిళ్లకు లోన్లు తీసుకోవడం. అంటే వాక్యం సరైనదే అని ఒప్పుకుంటారు, కాని జీవితాన్ని మాత్రం దానికి విరుద్ధంగా నడిపిస్తారు.
అంటే మాటలకు చేతలకు మధ్య ఉన్న గ్యాప్ అన్నమాట. మరి రెండవది హృదయ విశ్వాసం. అది ఎలా భిన్నంగా ఉంటుంది?
హృదయ విశ్వాసమనేది కేవలం అంగీకరించడంతో ఆగదు, అది చర్యగా మారుతుంది. ఇది వాక్యాన్ని గుండెలోకి తీసుకుని దాని ప్రకారం జీవించడానికి సిద్ధపడటం.
ఉదాహరణ ఏదైనా చెప్పారా?
చెప్పారు.
ఉపదేశంలో ఒక సాక్ష్యం చెప్పారు. ఏమాత్రం అప్పు లేకుండా సున్నా నుండి వ్యాపారం మొదలుపెట్టి కుటుంబాన్ని పోషించిన వారి గురించి.
ఓ.
అలాగే దైవిక స్వస్థతను నమ్మి వైద్యులు ఇక ఏమీ చేయలేమన్న పరిస్థితుల్లో ఆస్పత్రికి వెళ్లకుండా ప్రార్థన ద్వారా స్వస్థత పొందిన వ్యక్తిగత అనుభవాన్ని పంచుకున్నారు. ఇది గుడ్డి నమ్మకం కాదు, వాక్యంపై ఆధారపడి ఆచరించడం.
ఈ తేడాను వివరించడానికి మత్తయి 21లోని ఇద్దరు కుమారుల ఉపమానాన్ని కూడా ఈ ఉపదేశంలో వాడారు కదా?
అవును, సరిగ్గా సరిపోతుంది.
అది ఈ ఆశయానికి ఎలా కనెక్ట్ అవుతుంది?
తండ్రి ఇద్దరు కుమారులను ద్రాక్షతోటలో పనికి వెళ్ళమంటాడు. చిన్న కుమారుడు అలాగే వెళ్తాన్నానా అని చాలా మర్యాదగా చెప్పి వెళ్ళడు.
మాటలు బాగున్నాయి కాని క్రియలు లేవు.
అంతే. ఇతను మనసులో విశ్వాసానికి ప్రతీక. మాటలు చాలా భక్తిగా ఉన్నాయి, కాని క్రియలు శూన్యం.
అయితే మొదట నాకు ఇష్టం లేదు, వెళ్ళను అని మొండిగా చెప్పిన పెద్ద కుమారుడు తరువాత పశ్చాత్తాపపడి పనికి వెళ్తాడు.
అతను హృదయ విశ్వాసానికి ప్రతీక. అతని మాటలు మొదట తప్పుగా ఉన్నా అతని క్రియలు చివరికి తండ్రి చిత్తంతో ఏకీభవించాయి.
నిజమే.
అందుకే రోమీయులు 10:9లో దేవుడు మృతుల నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడలా అని ఉంటుంది. రక్షణకు కూడా హృదయమందు విశ్వసించడం ముఖ్యం, కేవలం మెదడుతో కాదు.
అంటే ఆచరణతో కూడిన హృదయ విశ్వాసమే జయజీవితానికి పునాది.
అదే పునాది.
సరే, ఒక వ్యక్తికి అలాంటి హృదయ విశ్వాసం ఉందని అనుకుందాం. అంతటితో సరిపోతుందా? ఉపదేశం ఇక్కడితో ఆగదు గదా. ఇంకా లోతైన, మరింత సవాలుతో కూడిన ఒక సూత్రాన్ని ముందుకు తెస్తుంది. జయ జీవితం గడపాలంటే మొదట మరణించాలి అంటుంది. ఇది వినడానికి కొంచెం
కఠినంగా ఉంది. దీని అసలు అర్థమేమిటి?
ఇది ఈ ఉపదేశంలో ఒక కీలకమైన మలుపు. ఇక్కడ చెప్పే మరణం భౌతిక మరణం కాదు, ఆత్మీయమైన మరణం.
ఓకే.
4 నిర్దిష్ట విషయాలకు మనం మరణించాలి. అంటే వాటిపై మనకున్న అధికారాన్ని, సంబంధాన్ని వదులుకోవాలి. నాలుగేవి? వాటిని ఒక్కొక్కటిగా చూద్దామా? మొదటిది పాపానికి మరణించడం. అంటే ఇక పాపం చెయ్యకుండా ఉండటమా? అది సాధ్యమేనా?
మంచి ప్రశ్న. ఉపదేశం ప్రకారం పాపానికి మరణించడమంటే మనం ఇక ఎప్పుడూ పాపం చేయమని కాదు. దాని అర్థం పాపం మనపై ఏలుబడి చేసే అధికారాన్ని కోల్పోవడం.
ఆ అధికారాన్ని కోల్పోవడం.
అవును. రోమీయులు 6వ అధ్యాయంలో చెప్పినట్లు మనం క్రీస్తుతో పాటు సిలువవేయబడ్డాం. కాబట్టి పాపానికి మనం బానిసలం కాదు. దానికి సేవ చేయాల్సిన అవసరం మనకు లేదు.
అంటే పాపం మనల్ని శోధించవచ్చు, కాని పరిపాలించలేదు.
ఖచ్చితంగా. ఆ బంధం తెగిపోయింది అనే వాస్తవాన్ని అంగీకరించడం మొదటి మరణం.
రెండవది న్యాయప్రమాణానికి మరణించడం. ఇది ఇంకా గందరగోళంగా ఉంది. 10 ఆజ్ఞలు వంటివి దేవుని నియమాలే కదా, వాటికెందుకు మరణించాలి?
ఇది చాలామందికి అర్థం కాని విషయం. ఇక్కడ న్యాయప్రమాణానికి మరణించడమంటే నైతికతను వదిలేయడం కాదు.
దాని శిక్షావిధికి, దాని శాపానికి మరణించడం.
ఓహో, అలాగా.
న్యాయప్రమాణం మనం ఎంత పాపులమో చూపిస్తుంది, కాని మనల్ని నీతిమంతులుగా మార్చలేదు. అది ఒక అద్దం లాంటిది, మురికిని చూపిస్తుంది కాని శుభ్రం చేయలేదు.
కరెక్ట్.
క్రీస్తు మన పక్షంగా శిక్షను భరించాడు కాబట్టి మనమిప్పుడు భయంతో నియమాలను పాటించే బానిసలం కాదు, ప్రేమతో తండ్రిని సంతోషపెట్టాలనుకునే పిల్లలం. ఆ భయం నుండి స్వేచ్ఛ పొందడమే ఇది.
అంటే నియమాల భారం నుండి విడుదల పొంది సంబంధంలోకి రావడం. ఇక మూడవది లోకానికి మరణించడం. లోకమంటే ఏమిటి ఈ సందర్భంలో?
ఇక్కడ లోకమంటే భౌతిక ప్రపంచం కాదు, ఈ లోకపు విలువలు, పద్ధతులు, ఆశయాలు. అంటే డబ్బు, కీర్తి, అధికారం, సుఖభోగాలు. వీటి చుట్టూ తిరిగే వ్యవస్థ.
దానికి మరణించడమంటే?
అంటే మన గుర్తింపును, మన విలువను, మన భద్రతను వాటిలో వెతుక్కోవడం మానేయడం. క్రీస్తులో మనకు కొత్త గుర్తింపుంది కాబట్టి లోకం మనల్ని మెచ్చుకున్నా, తిరస్కరించినా మన విలువ మారదు.
ఆ అంటిపెట్టుకోనితనాన్ని పెంచుకోవడం.
అవును.
చివరిగా పాత అలవాట్లకు లేదా పాత స్వభావానికి మరణించడం. ఇది చాలా ప్రాక్టికల్గా అనిపిస్తుంది.
ఖచ్చితంగా. ఇది మన పాత జీవన విధానాలకు, మన ఆలోచన సరళికి, మన ప్రతిస్పందనలకు మరణించడం. కోపం, అసూయ, స్వార్థం, చేదు ఇలాంటివన్నీ మన పాత స్వభావంలో భాగం.
వాటికి లొంగిపోకుండా ఉండటం.
వాటన్నిటినీ క్రీస్తుతో పాటు సిలువవేయబడ్డాయని ఎంచి వాటికి లొంగిపోకుండా ఉండటమే దీని అర్థం. ఈ ఉపదేశంలో ఒక సమీకరణం చెప్పారు.
అదేంటి?
ఒక వ్యక్తి ఈ నాలుగు విషయాలకు ఎంత శాతం మరణిస్తాడో అతని జీవితంలో అంత శాతం విజయం కనిపిస్తుంది. 30% మరణిస్తే 30% విజయం.
100% మరణం 100% విజయాన్ని తెస్తుంది.
అంతే.
ఈ మొత్తం ప్రక్రియను అర్థం చేసుకోవడానికి ఉపదేశం ఒక అద్భుతమైన పోలికను వాడుతుంది. ఇజ్రాయేలీయుల ఐగుప్తు నుండి కనాను ప్రయాణం.
అవును.
ఇది కేవలం ఒక చారిత్రక కథ కాదు, ఒక విశ్వాసి యొక్క ఆత్మీయ ప్రయాణానికి చిత్రపటంలాంటిది కదా.
కరెక్ట్. ఈ ప్రయాణం ఐగుప్తులో మొదలవుతుంది. ఐగుప్తు అంతే పాపానికి, లోకానికి బానిసత్వంలో ఉన్న జీవితానికి గుర్తు.
మోషే వచ్చి వారిని విడిపిస్తాడు.
అవును, అది విమోచన సువార్తకు చిహ్నం. అంటే యేసు మన పాపాల కోసం చనిపోయి మనల్ని పాప బానిసత్వం నుండి విడిపించాడు. ఇది మొదటి అతి ముఖ్యమైన అడుగు. కాని చాలామంది విశ్వాసులు తమ ప్రయాణం ఎక్కడికోనే అయిపోయిందని అనుకుంటారు.
కాని ఉపదేశం ప్రకారం ఐగుప్తు నుండి బయటకు రావడం ప్రయాణం యొక్క ఆరంభం మాత్రమే, గమ్యం కాదు. మోషే వారిని ఐగుప్తు నుండి బయటకు తీసుకురాగలిగాడు, కాని వాగ్దాన దేశంలోకి, అంటే జయజీవితంలోకి నడిపించలేకపోయాడు.
నడిపించలేకపోయాడు. ఎందుకంటే వారి ముందు యోర్దాను నది ఉంది.
ఈ యోర్దాను నది దేనికి గుర్తు?
ఈ ఉపదేశం ప్రకారం యోర్దాను నది మన శరీర ఇచ్చలకు, అంటే మాంస ఇచ్చకు గుర్తు. ఇది మనం బయట చేసే పాపాల గురించి కాదు, మన లోపల మన అవయవాలలో జరిగే పోరాటం గురించి.
ఓకే, అంతర్గత పోరాటం.
అవును.
యాకోబు పత్రికలో చెప్పినట్లు మనలోని భోగేచ్ఛల వలనే యుద్ధాలు, పోరాటాలు కలుగుతాయి. ఈ అంతర్గత కోరికలు యోర్దాను నదిలా ప్రవహిస్తూ మనల్ని అడ్డుకుంటాయి.
మరి అంత ఉధృతంగా ప్రవహించే యోర్దానును ఎలా దాటాలి? వాళ్ళు తమంతట తాము ఈదుకుంటూ వెళ్ళలేదు కదా?
వెళ్ళలేరు. అది అసాధ్యం. ఇక్కడే దేవుని శక్తి రంగంలోకొస్తుంది. వాళ్ళు యోర్దానును దాటింది నిబంధన మందసము ద్వారా.
యాజకులు దాన్ని మోసి నీటిలో అడుగుపెట్టినప్పుడు.
అవును, నది ప్రవాహం ఆగిపోయింది. ఉపదేశం దీనిని ఇలా వివరిస్తుంది. నిబంధన మందసము దేవుని శక్తికి, ఆయన ప్రత్యక్షతకు గుర్తు. ఈ రోజుల్లో అది అభిషిక్తులైన దైవసేవకులతో సరైన సహవాసాన్ని
మరియు అపోస్తలుల ఉపదేశాన్ని సూచిస్తోంది.
కరెక్ట్. అంటే మన సొంత బలంతో ఈ శరీర ఇచ్ఛలను జయించలేం. సరైన బోధ, దైవజనుల సహవాసం అనే దైవిక సహాయం ద్వారా మాత్రమే ఆ నదిని దాటగలం.
సరే, యోర్దాను దాటారు. ఇప్పుడు వారు కనాను దేశంలోకి, అంటే జయజీవితంలోకి ప్రవేశించారు. ఇక అంతా ప్రశాంతతేనా? పోరాటం ముగిసినట్లేనా?
అక్కడే చాలామంది పొరబడతారు. ఉపదేశం ప్రకారం కనాను అనేది పోరాటం లేని ప్రశాంతమైన ప్రదేశం కాదు.
కాదా?
కాదు. అది శత్రువులతో నిండిన దేశం. తేడా ఏమిటంటే అరణ్యంలో వారు శత్రువుల నుండి పారిపోయారు. కాని కనానులో వారు శత్రువులను జయిస్తారు.
ఆ, అంటే జయజీవితమంటే సమస్యలు లేని జీవితం కాదు.
కాదు, సమస్యలను దేవుని శక్తితో జయించే జీవితం.
ఆ శత్రువులు ఎవరు? ఉపదేశం వారిని రెండు రకాలుగా గుర్తిస్తుంది. 7 జాతులు మరియు 31 మంది రాజులు. ఈ సంఖ్యలకు ఏదైనా ప్రాముఖ్యత ఉందా?
అవును, ఇది చాలా ఇంట్రెస్టింగ్ ప్రతీక. ఆ 7 జాతులు హిత్తీయులు, అమోరీయులు లాంటివి. మనలో లోతుగా పాతుకుపోయిన 7 రకాల పాప స్వభావాలకు ప్రతీకులు.
పాప స్వభావాలకు ఉదాహరణకి?
ఉదాహరణకు భయం, అవిశ్వాసం, గర్వం, చాడీలు చెప్పే స్వభావం, వ్యభిచార తలంపులు ఇలాంటివి. ఇవి మన వ్యక్తిత్వంలో భాగమైపోయిన ప్రవృత్తులు.
మరి ఆ 31 మంది రాజులో?
వారు రోమాపత్రిక మొదటి అధ్యాయం చివరలో లిస్టు చేయబడిన 31 రకాల పాపపు క్రియలను సూచిస్తారు. ఇవి మన ప్రవర్తనలో బయటకు కనిపించే నిర్దిష్ట పాపాలు.
ఓ, అంటే మొదట మనలోని పాప స్వభావాలనే జాతులను జయించాలి.
అవును, ఆ తర్వాత వాటి నుండి పుట్టే పాపపు క్రియలనే రాజులను ఓడించాలి. ఇది ఒక సమగ్రమైన యుద్ధం.
ఇంత పెద్ద యుద్ధంలో పోరాడటానికి ఆయుధాలేమిటి? మన సంకల్పబలం సరిపోదని ముందే అనుకున్నాం కదా?
ఖచ్చితంగా. ఉపదేశం రెండు ప్రధాన ఆయుధాలను సూచిస్తుంది. పరిశుద్ధాత్మ అభిషేకం అంటే అభిషేకం, మరియు అపోస్తుల ఉపదేశం.
గలతీయులలో 5:16లో చెప్పినట్లుగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు.
అంతే. పరిశుద్ధాత్మ శక్తితో నింపబడినప్పుడు మన కోరికలు, మన ఆలోచనలు దైవిక శక్తితో నియంత్రించబడతాయి. సరైన ఉపదేశం మనకు ఎలా పోరాడాలో, శత్రువు ఎవరో నేర్పిస్తుంది.
ఈ రెండూ కలిసినప్పుడు మాత్రమే విజయం సాధ్యం.
అవును, కనానులోని శత్రువులను జయించడం అప్పుడే సాధ్యమవుతుంది.
కాబట్టి ఈ ఉపదేశం ప్రకారం జయజీవితమనేది ఒక గమ్యం కంటే ఒక ప్రయాణంలా ఉంది. ఇది కేవలం పాపాలు చేయకుండా ఉండటం కాదు, అంతకంటే చాలా ఎక్కువ.
చాలా ఎక్కువ.
ఇది విశ్వాసంలో మార్పుతో మొదలవుతుంది. మనసు నుండి హృదయానికి మారడం. ఆ తర్వాత పాత స్వభావానికి మరణించడం అనే కఠినమైన ప్రక్రియ. చివరిగా పరిశుద్ధాత్మ శక్తితో, సరైన మార్గదర్శకత్వంతో ప్రతిరోజూ ఆధ్యాత్మిక యుద్ధంలో పాల్గొనడం.
సరిగ్గా చెప్పారు. ఈ మొత్తం చట్రం ఒక శక్తివంతమైన ఆలోచనపై ఆధారపడి ఉంది. జీవితమనేది భవిష్యత్తులో మనం పొందే బహుమతి మాత్రమే కాదు.
వర్తమాన వాస్తవికత.
అవును, ఈ శరీరంలో, ఈ జీవితంలోనే మనం అనుభవించగల ఒక వర్తమాన వాస్తవికత. అయితే దానికి వెల చెల్లించాలి. ఆ వెల హృదయపూర్వక విశ్వాసం, స్వచిత్తానికి పూర్తిగా మరణించటం.
మరియు మన బలాన్ని కాకుండా దేవుని శక్తిని ఆశ్రయించడం.
అవును, ఇది సిద్ధాంతం కాదు, ఆచరణాత్మక అనుభవం.
ఈ ఉపదేశం పదే పదే ఒక విషయాన్ని నొక్కి చెబుతోంది. విజయం యొక్క స్థాయి మనం పాపానికి మరియు స్వచిత్తానికి మరణించే స్థాయిపై ఆధారపడి ఉంటుంది.
నిజమే.
ఇది మనల్ని ఆలోచింపజేసే ఒక సవాలుతో కూడిన ప్రశ్నను మిగిలిస్తుంది. వాగ్దానం చేయబడిన ఈ విజయాన్ని అనుభవించడంలో ఒక వ్యక్తి ఎక్కడ వెనుకాడుతున్నాడు? బహుశా జీవితంలోని ఏదో ఒక రంగాన్ని దేవునికి పూర్తిగా అప్పగించడానికి, ఆ విషయంలో మరణించడానికి ఇష్టపడకపోవడమే ఆ అనుభవాన్ని అడ్డుకుంటున్న అవరోధమా?